అవిధేయతకు కారణం ఏంటి? ఎందుకు మనం అవిధేయత చూపిస్తున్నాం? దేవుని మాటకు, దేవుని ఆలోచనలకు, దేవుని మార్గాలకు ఎందుకు అవిధేయత చూపిస్తూ ఉన్నాం? అక్కడ రాయబడిన మాట, ఇది నిజమా? ఏంటిది మీరు చెప్పినది, లేకపోతే దేవుడు ఏమైనా చెప్పింది ఇది నిజమా? Question mark. చావనే చావరు. అవిధేయత చూపించడానికి మొట్టమొదటి కారణము అనుమానము. ఎవరి మీద అనుమానము? దేవుని వాక్యం మీద అనుమానం. ఈ వాక్యము నిజంగానే నెరవేర్చబడుతుందా? నిజంగానే దేవుడు ఇలా చేస్తే నాకు సమాధానం ఇస్తాడా? నన్ను ఆశీర్వదిస్తాడా? దేవుని వాక్యము మీదనే ఆయన మాటలు ఏవైతే మన బైబిల్లో రాయబడి ఉన్నాయో వాటిని అనుసరించే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు వాటి మీద మనకు అనుమానం కలిగేలా మన హృదయములో నుంచి ఒక ఆలోచన వస్తుంది.